ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు గల వారఫలాల్లో kanya రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kanya రాశి వారికి ఈ వారం కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. అలాగే ఈ వారం మీరు సంతోషకరమైన అదృష్టం మీకు లభిస్తుంది. ఎందుకంటే కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించడం మరియు కొత్త వాహనం కొనుగోలు చేయడం వల్ల ఇంటి వాతావరణంలో అనుకూలత వస్తుంది. దీంతో పాటు ఇంట్లో సభ్యుల్లో ఎవరైనా వివాహానికి అర్హులైతే వారికి మంచి వివాహ సంబంధాలు వస్తాయి. అలాగే మొదటి ఇంట్లో కేతువు ఉండడం వల్ల ఈ వారం మీ ఒత్తిడి స్థాయిలు పెరుగుతాయి. కానీ ఈ వారం చివరిలో మీకు చాలా సానుకూలంగా ఉంటుంది. మీరు హృదయం మరియు మనస్సు మధ్య సామరస్యాన్ని కొనసాగించాలి. ఎంతో పోరాటం చేసిన తర్వాత విజయం ఖచ్చితంగా వస్తుంది. మీలో దాగి ఉన్న ప్రతిభ అందరికీ తెలుస్తుంది. మీరు ఉన్నత స్థానానికి ప్రమోషన్ పొందవచ్చు. మీరు గత అనుభవాల ప్రయోజనాన్ని పొందవచ్చు. ఆలోచనల్లో సమతుల్యతని కాపాడుకోండి. హోటళ్ళు, వ్యాపారాలకి ఈ వారం చాలా అనుకూలమైంది. పెండింగ్ లో ఉన్న పనులు ఆకస్మికంగా ప్రారంభమవుతాయి. మీ తండ్రి నుండి సలహాలు మరియు ఆశీర్వాదాలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మంగళవారం తర్వాత మీరు మీ పని రంగంలో కొంత పెద్ద విజయాన్ని పొందవచ్చు. ఇంకా డబ్బుకు సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్త అవసరం. శని ప్రభావం వల్ల శత్రువులు మీపై ఆధిపత్యం చెలాయిస్తారు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వైవాహిక సంబంధాల్లో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు, కావున జాగ్రత్త. ఇక kanya రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం kanya రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 26, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.